Suryapet జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం ఏనుబాముల గ్రామంలో సంపూర్ణ మద్యపాన నిషేధానికై ర్యాలీ. ర్యాలీలో పాల్గొన్న గ్రామ పెద్దలు, యువకులు, వివిధ విద్యార్థి సంఘ నాయకులు. ఫిబ్రవరి ఒకటి నుంచి గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ చేయాలని, ఒకవేళ నడిపినట్లయితే యాభై వేల జరిమానా ఉంటుందని హెచ్చరించిన గ్రామస్తులు.
ఆ రెండు వేల పంతొమ్మిదిలో చేసిన ఉద్యమాన్ని నీరు గార్చడం జరిగింది. ఆ తర్వాత నిన్న మొన్న ఒక ఐదారు నెలల నుంచి ఒక ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది ఈ గ్రామంలో. జిల్లాకు కూతవేటు దూరంలో ఉంది కానీ అభివృద్ధికి మాత్రం ఏమాత్రం నోచుకోవట్లేదు. కేవలం ఈ బెల్ట్ షాపులు కాబట్టికే అభివృద్ధికి నోచుకోవడం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మొన్ననే డిఎస్పీ గారికి కూడా ఈ సంగతి తెలియజేస్తే వారమ్మటే దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా ఎస్ఐ సార్కి తెలియజేయడం జరిగింది. ఎస్ఐ సార్ దగ్గర కూడా మేము పోవడం జరిగింది. సార్ కూడా మాకు సహకరించారు. ఆ ముప్పై ఒకటి అంటే ఈ నెల ముప్పై ఒకటి జనవరి ముప్పై ఒకటి తారీఖు వరకే ఈ మద్య షాపులు, బెల్ట్ షాపులు నడుస్తాయని చెప్పి కూడా గ్రామం ఈ పెద్దలందరి సమక్షంలో తీర్మానం చేసుకోవడం జరిగింది. కాగితం రూపంలో రాసుకోవడం జరిగింది. మరి ఫిబ్రవరి ఒకటి నుంచి మేము అమ్మమని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఫిబ్రవరి ఒకటి నుంచి అమ్మితే యాభై వేల రూపాయలు జరిమానా వేసి ఆ జరిమానాను గ్రామ పంచాయతీకి అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అయితే మీ ఉపాధి ఏం కోల్పోవట్లేరు. మీ నాలుగు కుటుంబాల కోసం మేము గ్రామాన్ని మొత్తం నష్టపరుచుకుంటున్నాం కనుక మీ నాలుగు కుటుంబాలు ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులను తీసేసుకొని లీగల్గా ఉన్న బిజినెస్ పెట్టుకోవచ్చు. ఇటు చికెన్ షాప్ కానీ, అటు మటన్ షాప్ కానీ, తదితర ఇస్త్రీ పెట్టె కానీ, బట్టల షాపులు కానీ, ఏదో ఒక రూపంలో పండ్ల షాపులు కానీ పెట్టుకొని మీ కుటుంబాన్ని నిలదీసుకునే పరిస్థితి ఉంది కనుక అటువంటి బిజినెస్లు పెట్టుకోవాలని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి పేద కుటుంబాలు ఆగం కావద్దు. కుటుంబ బెల్ట్ షాపుల వాళ్ళు అందరూ కూడా సహకరించి, గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా సహకరించి ఇటువంటి బెల్ట్ షాపులను నిషేధించుకొని మన ఊరిని అభివృద్ధి బాటలో నడిపించుకుందామని కోరుకుంటున్నాను. Thank you.
శుభాకాంక్షలు. ముఖ్యంగా మద్యపాన నిషేధం అనేది అందరికీ ఇష్టమే. కాకపోతే దాన్ని ముందుకు రావడానికి రాజకీయ ఒత్తిళ్ళు రాజకీయ ఒత్తిళ్ళే కారణమవుతున్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయంగా ఏ నాయకుడు ఎదగాలన్నా సామాన్యుడికి మందు తాపించి ఏ పనైనా చేయించుకోగలుగుతుండు. ఇలా ఇంట్లో అంట్లు తోమే కాంచి మొదలుకుంటే మటలు చేసే వరకు కూడా మద్యంతో నడుస్తున్నాయి. కాబట్టి రాజకీయ నాయకునికి మద్యం కంపల్సరీ అవసరం. అందుకే అతని ఒత్తిళ్ల మేళ్ళకే మేరకే గ్రామస్తులు ఎవరు మద్యపాన నిషేధం మీద శ్రద్ధ చూపడం లేదు. అయితే గ్రామాలలో ప్రతిరోజు తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే కొంతమంది నైంటీ ఎంఎల్ కానీ స్టార్ట్ చేస్తారు. దానివల్ల అనారోగ్యాలు ఎన్ని అవుతున్నాయో ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి. ఈ విధంగా ఇదే విధంగా కొనసాగితే గ్రామాల్లో బెల్ట్ షాపులు కొనసాగి ప్రతి ఒక్కరు మద్యం మద్యానికి బానిస అయితే ఒక పదేళ్లలో గ్రామాలు శ్మశానంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే గ్రామాల్లో తక్కువ తక్కువ రోజు నెలలో ఒకరైనా మద్యం కారణంగా చనిపోతారు. అది అనారోగ్యం అని, లేకపోతే లివర్ ప్రాబ్లం అని, కిడ్నీల ప్రాబ్లం అని ఏదో రకంగా చెప్పుకుంటారు. కానీ ఒక యాభై ఏళ్ల కింద లేని ఈ రోగాలన్నీ ఇప్పుడు యాంచి వస్తున్నాయి. ఇవన్నీ మద్యం కారణంగానే వస్తున్నాయి. ఇవి ప్రభుత్వాలు కూడా అడ్డుకొట్టవచ్చు. కారణం ఏంటంటే ప్రభుత్వాలకు ఆదాయం ఉంది దీనివల్ల. మద్యం వల్లనే ఇవాళ దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కాబట్టి వాళ్ళు బయటికి మేము మద్యపానం బంద్ చేపిస్తాం, బెల్ట్ షాపులు బంద్ చేపిస్తామని బయటికి ప్రకటిస్తారు. కానీ ఇవాళ చేసే పరిస్థితులు లేరు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు దీంతో ఆదాయం వస్తున్నాయి. ఈ ఆదాయాన్ని మనకు సంక్షేమ పథకాలుగా పెట్టి ప్రజల్ని వాళ్ళ వైపు తిప్పుకుంటారు. అంతేగాని ఇది అందరికీ నష్టపూరితమైనదే. ఆల్కహాల్ అనేది ఎంత ప్రమాదమో అంత ఇంకా మీకు ముందు భవిష్యత్తులో తెలుస్తుంది. ఇంకా వైన్స్లకు మాత్రమే అనుమతి ఉంది ప్రభుత్వం నుంచి, బెల్ట్ షాప్ అనేది అనుమతి లేదు. ఇప్పుడు ఇదే టీం మొత్తం పోయి ఎక్సైజ్ కార్యాలయంలో, ఎస్పీ కార్యాలయంలో, ఇటు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. రేపు జరిగిన తర్వాత దాడులు జరుగుతాయి. బెల్ట్ షాప్లో దాడులు జరిగితే మామూలు కేసు కాదు, నువ్వు లక్ష రూపాయలు లంచం ఇచ్చినా వదిలిపెట్టరు. కేసు కావాలి, నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. తర్వాత ఎవరిని బెదిరించి ఎవరిని ఏ రాజకీయ నాయకుడు కూడా అడ్డురారు. ఇవాళ మా గట్టికల్లో కూడా ఒక ఆయన చేసినట్లే, వాళ్ళు చేసేది వీళ్ళు చేస్తే ఏమైందంటే మొత్తం ఊరు మొత్తం పోయి కూర్చొని అమాంతం లేపుకొచ్చి బండి గిండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో చెప్తే రెండు లక్షల రూపాయలకు జరిమానా పెట్టి బాండ్ రాయించి వదిలిపెట్టారు. ఇక జీవితంలో మళ్ళీ అమ్మనని. ఇవాళకి కూడా మూడు నెలల నుంచి కనీసం ఒక్క ఎవరు పెళ్లి కాదు సావుకు కూడా ఒక క్వార్టర్ తెచ్చుకునే పరిస్థితి లేదు. అంత నిక్కచ్చిగా ఎవరు, అంత ఐకమత్యంగా ఎవరు. ఇవాళ తాగేటోళ్ళు కూడా స్టార్టింగ్లో ఏంది భూపతిరావు లేదు ఊరికే మద్యం మంచి మద్యం మంచి ఈయనకి ఏం అవసరం లేదు, ఏం పని లేదు అని చెప్పి అన్నారు. ఇవాళ దేవుళ్ళలాగా మొక్కుతారు. ఎందుకు మొక్కుతారు? ఇవాళ ఒక్కొక్కరు ముఖాల్లో కళలు కనపడుతున్నాయి, మంచి ఆనందం కనపడుతుంది.